ఒక సంవత్సరంన్నర క్రితం ముందే వచ్చానండి అయ్యగారి దగ్గరికి. మా వదిన చెప్తే వచ్చాను. వచ్చినప్పుడైతే నేను కొంచెం బాగానే ఉన్నాను, కానీ అప్పుడు అయ్యగారు ప్రార్థన చేసి, అమ్మ అంతా చీకటే కనపడుతుంది, ప్రార్థన చేసుకోవాలి రమ్మ, వచ్చి ఇక్కడికి వచ్చి రా అమ్మ ప్రార్థన చేయించుకుందువు అని అన్నారు. కానీ నేను అయ్యగారు చెప్పారు కానీ నా కుటుంబ పరిస్థితుల వల్ల నేను రాలేదు. అంటే ఇంట్లో వాళ్ళకి భయపడి ఇంత దూరం ఒకదాన్ని వస్తే ఏమనుకుంటారనుకుని నేను రాలేదు. తర్వాత ఇంకా నాకు రోజు రోజుకి అయ్యగారు చెప్పినట్టు రోజు రోజుకి బలహీనత పడిపోతున్నాను. నాకు ఇక్కడికి వచ్చేటానికి ఒక సంవత్సరంన్నర తర్వాత వచ్చాను. ఇంకా ఏదో రకంగా వెళ్ళాలి, ఇంకా అయ్యగారితో ప్రార్థన చేయించుకోవాలి, నా పరిస్థితి ఎలా ఉంటుందని వచ్చాను. వచ్చేటప్పటికి వచ్చిన వారం అయితే నాకైతే కళ్ళు తిరిగిపోయి నిలబడడానికి కూడా శక్తి లేదండి. నిద్రలేమి, భయంకరమైన నిద్రలేమి. నేను కొంచెం స్త్రీలకు సంబంధించి బ్రెస్ట్కి సంబంధించి బలహీనతతో అప్పటి నుంచి అప్పుడే స్టార్ట్ అయింది. అయ్యగారి దగ్గరికి వచ్చేటప్పటికి అది ఇంకా ఎక్కువ అయిపోయింది. ఇంకా ఏంటి నా పరిస్థితి అని ఇంకా నాకు ఇంకా మరణ భయం పట్టుకుంది. ఏంటి నా కుమారుడి పరిస్థితి ఏంటి, నా పరిస్థితి ఏంటి అని చాలా భయపడిపోయేదాన్ని. నిద్ర లేదు, నిద్ర ఉండేది కాదు, భయంకరమైన పిచ్చి కలలు వస్తూ ఉండేవి. అయినప్పటికీ ఇంకా నేను ఇంకా ఇంట్లో వాళ్ళ పరిస్థితిని బట్టి నేను భయపడి రాలేకపోయేదాన్ని. తర్వాత ఇంకా వచ్చి అయ్యగారితో ప్రార్థన చేయించుకున్నప్పుడు మళ్ళీ అదే చెప్పారు, చీకటి ఉందమ్మా నీ దగ్గర అని ప్రార్థన చేశారు. రెండో వారం మళ్ళీ వచ్చాను. వచ్చేటప్పటికి కొంచెం నెమ్మది కలిగింది. కొంచెం నేను వచ్చిన బలహీనత బ్రెస్ట్లో సిక్రియేషన్స్ రావడం వల్ల చాలా ఇబ్బంది పడేదాన్ని. ఆ సిక్రియేషన్స్ ఆగిపోయింది. దేవుడు చేసిన గొప్ప మేలది. నేనైతే మందులు కూడా వాడానండి. ఆ మందులకైతే నాకైతే తగ్గలేదు. ఇక్కడికి వచ్చిన వారంలోనే నాకు ఆ బలహీనత తగ్గింది. ఇంకా ఇంకా నొప్పి గట్ట ఉంటుంది. ఆ సంపూర్ణంగా ఆరోగ్యం నాకు కలగాలని నా కుమారుడికి నాకు ఇదే కాదండి, తుమ్ములు, బలహీనత, అది ఆస్మాలో పెట్టేసి దాని గురించి కూడా చాలా బాధపడుతున్నాను. ఏదైనా కనీసం ఫ్రూట్స్ తిన్నా పడట్లేదు. ఏదన్నా సలవ చేసి తినకపోతే వేడి చేసేస్తుంది. అన్ని రకాలుగా బాధపడుతున్నాను. మరి దైవజనుడు నా కోసం, నా కుటుంబం కోసం ప్రార్థన చేయాలని, మీరు కూడా నా గురించి జ్ఞాపకం చేసుకుని ప్రార్థన చేయమని, దైవజనుడు కూడా నా గృహానికి రమ్మని నేను ఎంతగానో ఆశపడుతున్నాను. దేవుని చిత్తం, దేవుడు నా పట్ల చేసిన కార్యాన్ని బట్టి దేవుడికి మరి ఒకసారి వందనాలు తెలియజేసుకుంటూ చిన్న చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక.
ఆమేన్.